హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టైం కాని టైంలో నన్ను రెచ్చగొట్టడం నీకు బాగా అలవాటు అయిపోయింది, చెప్తాను నీ సంగతి అంటూ నవ్వుతూ రెడీ అయ్యాడు. జడ వేసుకుని రెడీ అయి తొందరగా రండి, టిఫిన్ వడ్డిస్తాను అని బయటకు వచ్చిన శ్రీవల్లి వంటగదిలో మధు వంట చేయటం చూసి నవ్వుకుంది. బుజ్, ఏంటో మధు, నిన్ను చూస్తే నవ్వాలో లేదంటే జాలిపడాలో నాకు అర్థం కావటం లేదు. బహుశా నీ బ్రతుకు ఇంతే, ఇంట్లో జీవితాంతకాలం ఇలానే మాకు చాకరీలు చేస్తూ ఉండాలి అనుకుని తనలో తానే కన్నింగా నవ్వుకుంది. అన్ని పనులు చేసి బయటికి వచ్చింది మధు. నీరసంతో కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించి అక్కడే సోఫాలో కూర్చుంది. అక్షయ్, కమాన్ బ్రేక్ఫాస్ట్ చేద్దాం అంటూ హాల్లోకి వచ్చిన శ్రీవల్లి మధు సోఫాలో తల పట్టుకుని కూర్చోవటం చూసి మధు, అన్ని పనులు చేశాను వదిన, వదిన బట్టలు ఆరేయాలి, కానీ ఆరేసే ఓపిక నాకు లే అస్సలు లేదు. ఇప్పటికే నా వల్లంతా హూనమయ్యింది. నాకు బాగా తల తిరుగుతుంది వదిన. ఆ బట్టలేవో నేను ఆరేసుకుంటానులే, నువ్వు మరి అంత నీరసంగా నటించేయకు. నేను ఏ పని చెప్పినా నువ్వు అంతే కదా వదిన. నాకు జ్వరం అని నీకు తెలుసు కదా, అయినా రోజు అంతా ఇంటి పని ఎవరు చేస్తున్నారో నీకు తెలియదా? సూటిగా అడిగింది మధు. ఏంటి మధు నోరు లేస్తుంది? ఈ పని చేయకపోతే ఇంకా నువ్వెందుకు ఇంట్లో? నువ్వు చేసే ప పాటు ఏముంది? ఏంటి పొద్దున్నే డిస్కషన్? చేతికి వాచ్ పెట్టుకుంటూ ముందుకు వచ్చాడు అక్షయ్. అన్నయ్య ప్లీజ్ ఒకసారి నన్ను నానమ్మ దగ్గరికి తీసుకుని వెళ్ళు అన్నయ్య. ఎందుకు? ఇక్కడ మా అన్నయ్య, నాన్న, వదిన రాచి రంపాలు పెడుతున్నారు, నన్ను అనరాని మాటలు అంటున్నారు అనా. అదేంటన్నయ్య అలా మాట్లాడుతావు? ఉన్నది కదా మాట్లాడాను. నేను ఎక్కడికి తీసుకుని వెళ్ళను. నీ వల్ల అమ్మ ప్రేమకి దూరమయ్యాను. నీతో మాట్లాడే ఓపిక నాకు లేదు, కానీ దయచేయి అన్నాడు. తోడబుట్టిన అన్నయ్యే తన్ని అన్ని మాటలు అనేసరికి జీర్ణించుకోలేకపోయింది మధు. ఒకవైపు ఆకలి, మరోవైపు జ్వరంతో పాటు నీరసం తనని కమ్ముకునేసరికి ఓపిక తెచ్చుకుని తన రూమ్కి వచ్చి కడుపులో ఏదోటి పడేసుకోవాలి, లేదంటే చచ్చిపోతాను అనుకుని తన స్కూటీ కీస్ తీసుకుని బయటకు వచ్చింది. డైనింగ్ హాల్లో కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ చేస్తున్నారు శ్రీవల్లి, అక్షయ్. అన్నయ్య, మళ్ళీ ఏంటి? ఆ మాటల్లో విసుగు చోటు చేసుకుంది. నేను నానమ్మ దగ్గరికి వెళ్తున్నాను అన్నయ్య. అవసరమా అంది శ్రీవల్లి. నాకు నువ్వు సేవలు చేస్తావా వదినా? ఏమాత్రం తగ్గకుండా అంది మధు. చూసారా అక్షయ్, మీ ఎదురుగానే మీ చెల్లి నన్ను సేవలు చేయమంటుంది. నేను ఈ ఇంటి కోడలినా లేదంటే పని మనిషినా? మాటల్లో ఎక్కడ లేని ఉక్రోషం. నువ్వు ఉండు శ్రీవల్లి, నా భార్య నీకు ఎందుకు సేవలు చేస్తుంది? తను శ్రీవల్లి, మీ వదిన ఈ ఇంటి కోడలు. ఆ విషయం గుర్తుపెట్టుకుని మాట్లాడు మధు. నాకు తెలుసు అన్నయ్య, వదిన ఇంటి కోడలని. కానీ వదిన అంటే అమ్మతో సమానం కదా, అందుకే జ్వరంలో ఉన్న నన్ను చూసుకుంటావా అని అడిగాను. అంటే నీ మాటకి అర్థం ఏంటి మధు? నేను నిన్ను పట్టించుకోవటం లేదు అనా? అలా అని నేను అనలేదు వదిన, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు అంటూ అక్షయ్ వైపు చూసి, నాన్న నేను మాట్లాడినా సరే సహించరు, ఈ విషయం నాన్నకి చెప్పు అన్నయ్య. చెప్పే అవ అవసరం నాకు లేదు మధు. సరే అన్నయ్య, వదిన నువ్వైనా నాన్నకి చెప్పు అని వాళ్ళ సమాధానం కోసం చూడకుండా స్కూటీ మీద కూర్చొని మెల్లగా స్కూటీ పోనిచ్చింది మధు. ఏమో అనుకున్నాను కానీ మీ చెల్లికి గట్స్ ఎక్కువ అక్షయ్. ఆ గట్స్ సంగతి పక్కన పెట్టు, జ్వరం కదా, నానమ్మ దగ్గర ఉండని, లేదంటే తన పనులు కూడా నువ్వే చేయాలి, అవసరమా అన్నాడు. అదేంటండి, ఎందుకు చేయను? ఎంత కాదన్నా తను ఇంటి ఆడపడుచు కదా, ఆ మాత్రం చేయకుండా ఎలా ఉంటాను? మధు మధ్యలో ఎమోషన్ డైలాగ్ కొట్టేసరికి నేను ఎందుకు సేవలు చేయాలి అన్నాను. కానీ నేను ఎందుకు చేయనండి? భర్త మనసు గెలవటానికి తెలివిగా మాట్లాడింది. నీ మనసు మంచిది శ్రీవల్లి, మేం మధుని మనిషిగా చూడకపోయినా నువ్వు మాత్రం తన్ని తోబుట్టువులుగా చూస్తావు అని టిఫిన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. లంచ్ బాక్స్ పెట్టేసి అక్షయ్ చేతికి అతని థింగ్స్ అన్నీ ఇచ్చింది. సరే ఆఫీస్కి వెళ్తాను, జాగ్రత్తగా వెళ్ళండి వెళ్ళిరండి, టైంకి భోజనం చేయటం మర్చిపోకండి. సరే అని శ్రీవల్లి నుది నుదిటిన ముద్దు పెట్టి అక్షయ్ ఆఫీస్కి వెళ్ళాడు. అతను వెళ్ళగానే సోఫాలో దర్జాగా కూర్చుని ఇల్లు అంతా చూసి తనలో తానే గర్వంగా నవ్వుకుంది శ్రీవల్లి. స్కూటీ పార్కు చేసి లోపలికి వచ్చింది మధు. నానమ్మ ఎంతో నీరసంగా పిలిచింది మధు. వంటగదిలో కాఫీ పెట్టుకుంటున్న భువన గారు మనమరాలి మాటలు విని సంతోషంగా బయటికి వచ్చారు.
అమ్మా మధు అంటూ ఆప్యాయంగా మనమరాల్ని హత్తుకుని షాక్ అవ్వారు. ఒళ్ళు ఏంటి ఇంత వేడిగా కాలిపోతుంది, ఏమైందమ్మా ఆ? కంగారుగా అడిగింది భువన. ఏం లేదు నానమ్మ, జ్వరం, అక్కడ ఉండబుద్ధి కాలేదు, అందుకే వచ్చేసాను. కాసేపు నీ ఒడిలో పడుకుంటాను నానమ్మ. మనమరాలి ముఖం చూడగానే దుఃఖం ఆగలేదు భువన గారికి. ఏంటే ఇలా అయిపోయా, ముందు పడుకో అని మనమరాల్ని తన ఒడిలో పడుకోబెట్టుకుని తల నిమురుతూ, ఎందుకే నా మాట వినవు, రోజూ ఇక్కడికి వచ్చేయచ్చు కదా. ఎందుకు నానమ్మ, నిన్ను కూడా దూరం చేస్తారు అని భయం వేసి రావటం లేదు. ఎవరు దూరం చేస్తారు? మీ అన్నయ్య పెళ్ళాం పిచ్చోడు, మీ నాన్న డబ్బు పిచ్చోడు. కొడుకు సంపాదించి చేతిలో పెట్టేసరికి మీ నాన్నకి తలపొగరు ఎక్కువయింది. అందుకే నిన్ను మనిషిగా కూడా చూడటం లేదు. మీ అమ్మకి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది అంతేకాని నీ వల్ల కాదు. కానీ నా కొడుకు ఏంటో నీ వల్లే చనిపోయిందని నిన్ను దూరం పెట్టాడు. ఎవరిని ఏమనాలో నాకు అర్థం కావటం లేదు. ముందు నువ్వు కూర్చో అని మధుని సరిగా కూర్చోబెట్టి వేడివేడి కాఫీ తెచ్చిచ్చింది. చాలా thanks నానమ్మ, ఆకలిగా ఉంది, టిఫిన్ పెట్టమ్మా. మనమరాలి మాటలకి మనసు చివుక్కుమంది. ముందు కాఫీ తాగుతారా, టిఫిన్ చే తెస్తాను అని భువన వంటగదికి వచ్చి మనమరాలికి వేడివేడి ఇడ్లీ వేసి బయటికి వచ్చింది. అప్పటికే మధు కాఫీ తాగి సోఫాను ఆనుకుని కూర్చుంది. ఏంటో ఆ దేవుడు నీ తలరాత ఇలా రాశాడు. ఏది ఏమైనా సరే మీ నాన్నతో మాట్లాడి నిన్ను ఒక ఇంటి దాన్ని చేయాలి. కనీసం అంతటి అత్తింటి ప్రేమ అయినా నీకు దక్కాలి. వచ్చేవాడు నీ మనసుని అర్థం చేసుకుని నిన్ను.